గూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నూట నలభై నాలుగు మంజూరు కావడం జరిగింది. కామారెడ్డి మండలంలోని గూడెం గ్రామంలో ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మోత యాదగిరి గౌడ్, ఉప సర్పంచ్ కొండ అశోక్, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు తెడ్డు రమేష్, చిందల భూపతి రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు మహమ్మద్ షబీర్ మా గూడెం గ్రామం మీదుగా ఉన్న అభిమానంతో మా గ్రామాన్ని ఒక పైలట్ గ్రామంగా తీర్చిదిద్దుతున్నారని ప్రభుత్వం సలహాదారు మహమ్మద్ షబ్బీర్ గారికి మండల అధ్యక్షులు గూడెం శ్రీనివాస్ గారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు. కామారెడ్డి జిల్లాలోని మా యొక్క ఒకే గ్రామంలో నూట నలభై నాలుగు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందని, ఎల్లవేళలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మా గ్రామం అండగా ఉంటుందని తెలిపారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతవరకు మా గ్రామంలో ఎవరు కూడా ఒక ఇల్లు కట్టించలేరని, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగిందని, ఆ తర్వాత మళ్లీ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగిందని, ఇప్పటి వరకు డెబ్బై ఆరు ఇండ్లు పూర్తి కావడం జరిగిందని, సబ్ లెవెల్లో నలభై నాలుగు ఇండ్లు నిర్మించడం జరిగిందని తెలిపారు. సంక్రాంతి పండుగ రావడంతో మేస్త్రీలు వారి పండుగకు వెళ్లారని, ఇంకో నెల రోజుల్లో అన్ని ఇండ్లు పూర్తి కావడం జరుగుతుందని తెలిపారు.
ప్రోగ్రామే మన ఇందిరమ్మ ఇల్లు రేవంత్ రెడ్డి శాంక్షన్ చేస్తుంటూనే మాకు సలహాదారు మా మండల అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేయగానే, సార్ ఫస్ట్ మా విలేజ్ మీటింగ్ పెట్టిద్దాం సార్, మా గూడెం శ్రీనివాసరెడ్డి మాకు అందరికీ సార్తో మాట్లాడి చర్చించి ఇక్కడ మీటింగ్ పెట్టిగానే షబీర్ భాయ్ సార్ ఇక్కడికి వచ్చి సలహాదారు వచ్చి ఇక్కడ ఫస్ట్ గూడెం మాకు ఫస్ట్ నుంచి నా నా ఊరికి రుణపడి ఉన్నా అని ఫస్ట్ మా విలేజ్లో రేషన్ కార్డులు అండ్ ఈ ఇందిరమ్మ ఇల్లు షబీర్ షబీర్ భాయ్కి ధన్యవాదాలు మా అన్ని ఇల్లు ఇచ్చినందుకు. ఏ విలేజ్లో కానీ ఎక్కడ మా కాన్షియస్లో ఇవన్నీ ఇల్లు మాకు ఇచ్చారు షబీర్ భాయ్. నువ్వు మొత్తం ఇల్లు దాని ఇందిరమ్మ ఇల్లు సాక్ష్యం నూట నలభై నాలుగు, బేస్మెంట్ లెవెల్ డెబ్బై ఆరు, గోడ సజ్జ లెవెల్ గోడలు వచ్చినాయి యాభై రెండు, స్లాబ్ అయినా నలభై నాలుగు. ఆరచ్చిన రోజే మాకు రేషన్ కార్డు ఇందిరమ్మ ఇళ్ళ రోజే రైతు భరోసా సాయంత్రం నాలుగున్నరకు మాకు అకౌంట్లలో పడ్డాయి పడ్డాయి ఆ రోజు సాయంత్రం నాలుగున్నరకు మా విలేజ్ పడ్డాకనే తర్వాత విలేజ్లో పడ్డాయి. ప్రతి ఆ రోజు ప్రతి ఒక్కరు పడ్డది రైతు రైతు భరోసా. ఆ రోజు తెల్లారి త్రీ డేస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది మాకు రైతు భరోసా. మొత్తం మన కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ మా గూడెం మండల అధ్యక్షుడు శ్రీనివాస రెడ్డి మాకు అందరికీ మా విలేజ్ మంచిగా డెవలప్ ఉన్నది. ఇంకా జనం మాకు డెవలప్ చేయాలి మా సార్ను మా మండల అధ్యక్షుడు కోరుతున్నాను.
గూడెం గ్రామంలో టోటల్గా నూట నలభై నాలుగు ఇందిరమ్మ ఇల్లు టోటల్గా వచ్చినాయి. దాంట్లో బేస్మెంట్ లెవెల్ చేసినాయి డెబ్బై ఆరు ఉన్నాయి. అందులో పూర్తిగా గోడలు యాభై రెండు అయ్యి, స్లాబ్ నలభై నాలుగు ఉన్నాయి. ఈ గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇల్లు రాలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చిన ఇల్లే ఇవి. ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎట్లాంటి ఇల్లు రాలేదు. కానీ గత ప్రభుత్వంలో కూడా మన ఇందిరమ్మ వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం తమ్మి. ఇప్పుడు కూడా మా గూడెం గ్రామానికి టోటల్ గా నూట నలభై నాలుగు ఇళ్ళు వచ్చినాయి.
దీనిలో ఇంకా ఒక ఐదు ఇళ్ళు ఆల్మోస్ట్ అయిపోయినట్టే, దగ్గర అయిపోయినట్టే. దాంట్లో ఒకటి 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 పూర్తి అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇంకొక నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఆ నాలుగు ఇళ్ళతోటి సహా ఇది ఒక ఇల్లు, మొత్తం ఐదు ఇళ్లను ఒకటేసారి రిబ్బన్ కట్ చేద్దామని మన మండల అధ్యక్షుడు గూడెం శ్రీనివాసరెడ్డి గారి చేత కట్ చేద్దామని మన ఇందిరమ్మ వాళ్ళు కూడా దీనికి ఎంతో సహకరించిన వాళ్ళు కూడా ఒకవేళ కట్టనంలో ఉన్నారు వాళ్ళకు కూడా ఫోర్స్ చేసి మళ్ళీ చెప్తారు. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇంకా కట్టని వాళ్ళవి కూడా అవి కూడా కట్టే ప్రయత్నం చేస్తాం.
ఇప్పటి వరకు ఇందిరమ్మ సంబంధించి ఈ కాంగ్రెస్ తరఫున చాలా ఇళ్ళు మంజూరైనాయి. వాస్తవానికి చెప్పాలంటే ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే ఇల్లు వస్తున్నాయి. ఈ ఇంతకుముందు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గూడెం గ్రామానికి ఒక్క ఇల్లు రాలేదు. ఎప్పుడు కూడా ఈ పదేళ్ల గవర్నమెంట్లో ఒక్కసారి కూడా ఒక ఇల్లు కూడా మంజూరు కాలేదు. అంతకుముందు గతం కూడా రెండు వేల ఆరు నుంచి పదకొండు మధ్యలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు అప్పుడు నా పీరియడ్లో నూట ఎనభై రెండు ఇల్లు మంజూరైనాయి గూడెం గ్రామానికి. అప్పుడు కూడా చాలా మంది కట్టుకున్నారు. అప్పుడు తక్కువ అమౌంట్ ఉండే, అయినా తక్కువ అమౌంట్లో కూడా మినిమం ఒక నూరు నూట ఇరవై ఇల్లు నూట యాభై ఇళ్ళు దాకా అప్పుడు కట్టిరు. ఆల్రెడీ స్లాబ్ అయినాయి అప్పుడు కూడా. మళ్ళీ ఈ పది సంవత్సరాల తర్వాత, పది అంటే పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమానికి ఇండ్ల కోసం ఈ గూడెం గ్రామంలో ఉన్నటువంటి ఇల్లు నూట ఇప్పుడు నూట యాభై సాక్ష్యం ఆల్రెడీ గూడెంకు. ఒక డెబ్బై డెబ్బై ఐదు ఇల్లు బిస్మిట్ లెవెల్ ఉన్నాయి. ఒక యాభై అరవై ఆల్రెడీ స్లాబ్లు పడ్డాయి. ఇది శ్రీనివాస్ రెడ్డి గారు గూడెం శ్రీనివాస్ రెడ్డి గారు చూపించారు. షబీర్ అలీ గారి నాయకత్వంలో ఈ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతుంది. ఎప్పుడైనా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవి అభివృద్ధి పదంలో గూడెం గ్రామాన్ని తీసుకుపోతారు. ఇంకా ఇవి కాకుండా కూడా ఈ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవి చాలా గూడెం గ్రామంలో ఎక్కడ కూడా పెండింగ్ లేవు. ప్రతి ఒక్కటి కూడా ఈ కాంగ్రెస్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇది.
గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజాపాలన భాగంగా గూడెం గ్రామంలోని కామారెడ్డి జిల్లా గూడెం గ్రామం పైలట్ విలేజ్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ పైలట్ విలేజ్ గ్రామం ఎన్నుకున్న భాగంగా షబ్బీర్ అలీ గారు కామారెడ్డి గూడెం గ్రామాన్ని దర్శించడానికి సందర్శించడానికి రావడం జరిగింది. అప్పుడు ఇందిరమ్మ ఇళ్ల గురించి మాట్లాడగా ఒక రెండు వందల ఇళ్ల కోసం మేము కోరాము. దాంట్లో భాగంగా నూట నలభై నాలుగు ఇల్లు శాంక్షన్ చేసింది. చేసిన తర్వాత మేము ఇందిరమ్మ కమిటీ వాళ్ళము ప్రోత్సాహంతో ఇప్పుడు ప్రస్తుతానికి నూట నలభై నాలుగు ఇళ్ల డెబ్బై ఆరు ఆర్సీ లెవెల్ యాభై రెండు ఆర్సీ లెవెల్ స్లాబ్లు నలభై నాలుగు పూర్తయినాయి. గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ఊర్లో కానీ గుడిసెలు అనేవి ఉండకూడదు అనే భాగంగా తిమ్మపల్లి గ్రామంలో పూరి గుడిసెలు ఉండేవి. అటువంటి గుడిసెలు ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో ఇప్పుడు ప్రస్తుతానికి మీరు దర్శించిన సమయంలో మన తిమ్మపల్లి గ్రామంలో ఒక గుడిసె అనేది కూడా లేకపోయింది. ఇంచుమించు ఒక నలభై యాభై ఇళ్ళు తిమ్మపల్లి గ్రామంలో, మిగతా ఇల్లు గూడెం గ్రామంలో నడుస్తున్నాయి. కాకపోతే కొద్దిగా ఈ పూర్తి కావడానికి కొద్దిగా ఆలస్యంగా జరుగుతుంది. ఎందుకంటే మన సంక్రాంతి పండుగ సందర్భంగా మన మేస్త్రీలందరూ అక్కడ వెళ్ళారు. ఇప్పుడు గత నెల రోజుల్లో మినిమం నాకు తెలిసినంత మటుకు ఒక అరవై డెబ్బై ఇళ్ళు పూర్తయింది. ఇక కొంతమంది మన నిరుపేదలు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా వాళ్ళ కొంత కావాలంటారు, వాళ్ళకు ఒక నలభై ఇల్లు కావాలని అవి షబ్బీర్ అలీ గారి దాని దృష్టికి తీసుకెళ్తాం. అటువంటి శ్రీనివాస రెడ్డి దగ్గర కానీ అటువంటి ఇళ్ల కోసం మేము మళ్ళీ వాళ్ళ కోసం కూడా నిరుపేదల కోసం వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎప్పుడు కానీ ఏ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినాయి అంటే మళ్ళీ ఇప్పుడే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వడం గూడెం గ్రామానికి జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాత్రం ఒక డబుల్ బెడ్రూమ్లలో కానీ కాకపోతే ఒక్క ఇల్లు కూడా గూడెం గ్రామానికి రాలేదు. ఇక ప్రభుత్వాలను విమర్శించడం కాదు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి కళ గూడెం తిమ్మపల్లి ఆమ్లెట్ విలేజ్ లా గుడిసెలు ఉండకూడదు అని చెప్పి అప్పుడు మాట్లాడిండు. అప్పుడు కూడా మేము కాంగ్రెస్ కార్యకర్తనే పనిచేసిన, ఇప్పుడు కూడా కాంగ్రెస్ కార్యకర్తనే. కాకపోతే అప్పుడు ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి మీటింగ్ లో అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి షబ్బీర్ అలీ ప్రియల ఈ గుడిసెలు మాత్రం గూడెంలో కనిపించకుండా పోయినాయి. ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పాలనుకుంటే అది ముఖ్యమైన ఘట్టం. ఈ ఇంకా ఆ ఇందిరమ్మ రేవంత్ రెడ్డి గారు కానీ, షబ్బీర్ అలీ గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు, కమిటీ మెంబర్ భూపతి రెడ్డి నా పేరు.